ఆకతాయిలు రెచ్చిపోతున్నారు. మమ్మల్ని ఎవరేమంటారులే అన్నట్లుగా పబ్లిక్పై దాడులకు పాల్పడుతున్నారు. వారి తప్పు ఉన్నా కూడా దాన్ని కప్పిపుచ్చుకోవడానికి ఎదుటి వారిని దూషిస్తూ వారిని తిడుతూ కొడుతున్నారు. ఎవరితో ఉన్నారు, ఎక్కడికి వెళ్తున్నారు అనేది కూడా చూసుకోకుండా వయసుతో సంబంధం లేకుండా నీచంగా ప్రవర్తిస్తున్నారు. తాజాగా అబిడ్స్లో జరిగిన ఘటనే అందుకు సాక్ష్యంగా మారింది.
భవిష్యత్ అవసరాలకు వర్తమానపు అవకాశమే ఈశాన్యలో మీరు పెట్టే పెట్టుబడి. ఈశాన్య వెంచర్స్ లో ఇప్పుడే ప్లాట్ బుక్ చేసుకోండి. మీ దగ్గరలోని ఈశాన్యాస్ ప్రాపర్టీ అడ్వైజర్ ను సంప్రదించండి.
ఓ వ్యక్తి గర్భవతి అయిన తన భార్యతో కలిసి అబిడ్స్లోని ఓ ఆసుపత్రికి బైక్పై వెళ్తున్నాడు. ఓ 10 నిమిషాలు అయితే చేరుకుంటారు. అలా రోడ్డుపై వెళ్తుండగా ఓ యువకుడు బైక్పై వారికి అడ్డు వచ్చాడు. తప్పు అతను చేసినా కూడా తప్పుకొని పోవాల్సింది పోయి అజమాయిషి చేశాడు. అందుకు సదరు వ్యక్తి ప్రశ్నించడంతో అతనిపై దాడి చేశాడు. పక్కనే గర్భవతి అయిన భార్య ఉండగా ఆమె ముందే భర్తను కొట్టాడు. కొట్టొద్దని వేడుకున్నా వినలేదు. సదరు వ్యక్తి చెయ్యి ఎత్తకున్నా అతన్ని కొడుతూనే ఉండడంతో అప్పుడే వచ్చిన పోలీసులు అడ్డుకునే ప్రయత్నం చేశారు. కానీ యువకుడు మాత్రం పోలీసులను చూసి కూడా ఊరుకోలేదు. నాకే అడ్డు వస్తావా అని మళ్లీ కొట్టడంతో ఇద్దరిని పోలీస్ స్టేషన్కు తీసుకువెళ్లారు.
तू मारा मेरे को, मैं अभी तक नहीं हूँ। अभी तक नहीं उठा।
మనిషిలో మానవత్వం అనేది చచ్చిపోతుంది. పక్కనే గర్భవతి ఉన్న ఆమె భర్తపై దాడి చేశాడు. కొట్టొద్దని వేడుకున్నా పట్టించుకోలేదు. పాపం వారిద్దరూ ఎక్కడికి వెళ్తున్నారో ఏంటో అని కూడా ఆలోచించలేదు. అతను చేసిన తప్పుకు అతనే అమాయకులను కొట్టడం ఏమాత్రం సరికాదు. మీరేమంటారు? కామెంట్స్లో తెలియజేయండి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.